Welcome to Y D T V.
ఆ, ఇప్పుడే ఆన్ చేసా. ఉమ్.
Hi hello నమస్తే, welcome to Y D T V. ఈరోజు రెసిపీ వచ్చేసి మన టమాటా మామిడి ఉరుగులతో చారు పెడుతున్నాం. మిరియాలు కూడా వేసి మంచిగా స్పైసీగా కొంచెం కోల్డ్గా ఉంది కాబట్టి చింతపండు వాడకుండా వీటితో చేస్తున్నాం అనమాట. చూడండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఫస్ట్ ఏం చేయాలంటే మామూలుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు తరుక్కొని ఇలాంటి గిన్నెలో వేసుకొని మరిగించుకోవాలి బాగా. దీంట్లో ధనియాలు అవి కూడా వేస్తాం, మిరియాలు కూడా, అవన్నీ మీకు చూపిస్తాను.
ఆ, ఓకే.
ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేస్తున్నాను, తర్వాత ఆనియన్స్ కూడా దీంట్లో నేను వేసేస్తాను.
ఉమ్.
అన్ని మరగాలి బాగా. ఒక ఆనియన్ దీంట్లో, ఒక ఆనియన్ తాలింపు వేస్తాను.
చాలా బాగా చేస్తుంది కదా.
ఓ మామూలుగా నాకు చాలా ఇష్టం ఇది. డీమార్ట్లో ఎతికా దొరకలా.
ఇది అక్కడ కొనుక్కొచ్చాం మేము హైదరాబాద్లో.
కొంచెం కరివేపాకు కూడా వేస్తాను, కొంచెం తాలింపు వస్తాను. ఇప్పుడు ఈ టమాటాలు కూడా కట్ చేసుకొని ఈ మాదిరి చాలు. టమాటాలు నాలుగు ముక్కలు చాలు, మరీ
నాలుగు ముక్కలు. ఉమ్. సన్నగా కాకుండా.
సన్నగా అక్కర్లేదు, ఎందుకంటే అవి ఉడకబెట్టడమే కదా, బాయిల్ చేయడం కాబట్టి బాగా మరగాలన్నమాట.
ఉమ్.
ఇవైతే మంచిగా మరిగి రసం అంతా దిగాలి. దాంట్లో రసం అంతా వస్తేనే ఇప్పుడు ఆ ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. ఓకే, పచ్చి ధనియాలు కొన్ని ఒక రెండు స్పూన్లు వేసాను. ఒక ఐదారు ఎల్లిపాయలు, మిరియాలు కూడా దీంట్లోనే వేసేసుకొని
ఇంకొన్ని అయిపోయిన అన్న మిరియాలు ఘాటుగా. నీకు కూడా జలుబు చేస్తుంది కదా.
బాగా బాగా ఘాటు ఉంటుందేమో అని వేయట్లేదు. మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసాం కదా.
లేదు గా
ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్ ఉన్నర వేద్దాం జీలకర్ర.
ఉమ్.
కొన్ని మిరియాలు కూడా ఇంకో రెండు వేద్దాం.
మిరియాలు కూడా బాగా జలుబు దగ్గు వచ్చినప్పుడు మిరియాల రసం తాగితే బాగుంటుంది. మిరియాల చారు.
మిరియాలు కూడా కొన్ని ఎక్కువ వేసాను, ఒక స్పూన్ మిరియాలు వేసాను. ఇప్పుడు ఇవన్నీ కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలి, మరీ మెత్తగా గుజ్జులాగా అక్కర్లేదు. కచ్చ ఓ
మీకు ఇలాంటి చిన్న రోలు లేకపోతే మిక్సీ పట్టుకోవచ్చు.
మిక్సీ పట్టుకోవచ్చు, కానీ కచ్చా పచ్చ దంచుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ మెత్త గుజ్జులా చేసుకోవద్దండి, చేసుకుంటే ఎందుకంటే అంత వాటర్ కలిసిపోద్ది కదా. మళ్ళీ ఎట్లా మనం తాలింపు వేసుకోవాలి అవి చాలు, ఎందుకంటే ఎక్కువ దంచకూడదు. చూసారా, ఇప్పుడు ఇది మనం ఇందులో వేసేసుకోవడం.
మంచి స్మెల్ వచ్చింది వేస్తే.
మంచి ఎల్లిపాయ, అసలు ఎప్పుడైనా ఎల్లిపాయ జీలకర్ర అవి కలిస్తే దంచితే ఆ ఫ్లేవర్ వేరే, అసలు చాలా బాగుంటుంది.
అంటే నేను ఇన్ని రోజులు జలుబు దగ్గుండడం వల్ల ట్యాబ్లెట్లు వాడా కదా. డాక్టర్ ఏం చెప్పాడు, ఇన్ని రోజులు హాస్పిటల్కి రాలేదు, కొంచెం లోపల ఎక్కువగా ఉంది జలుబు దగ్గని, టమాటా, నిమ్మకాయ, చింతపండు అసలు ఏమీ వద్దు, వన్ వన్ మంత్ నేను చెప్పినట్టు కూరగాయలు తినండి అని చెప్పి ఒక లిస్ట్ ఇచ్చారు.
అంటే పులుపు పులుపు ఐటమ్ వద్దన్నాడు ఇక.
సూపర్, మంచి పని చేసావు.
లైట్ రగ్గు అనే పెద్దది అక్కడ.
సాల్ట్
ఓన్లీ దొండకాయ, బెండకాయ, బచ్చల కూర, చిక్కుడుకాయ, కాకరకాయ ఇవే తినమన్నారు వన్ మంత్.
సాల్ట్ అయితే నేను కొంచెం వేస్తున్నాను, మళ్ళీ తర్వాత మనం ఉప్పు చూసి వేసుకొని వేసుకుందాం. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసాను.
ఇంకోటి ఏంటంటే అసలు నేను సాల్టే తిన్ను కూరలలో, పెరుగులో. ఓన్లీ పచ్చళ్ళు తింటే, పచ్చళ్ళు తింటం వల్ల నాకు బీపీ ఎక్కువైందంట.
పచ్చళ్ళు మరి సాల్ట్తో సమానంగా పచ్చడి తిన్నామంటే సాల్ట్ తిన్నట్టే.
అంటే మనం పచ్చళ్ళు నిలవ కోసం అని చెప్పి ఉప్పు ఎక్కువ వేస్తామంట. అది కొంచెం అన్నంలో పచ్చడి వేసుకొని తిన్నా ఎక్కువ సాల్ట్ అనేది ఉంటుందంట.
అవును.
అందువల్ల పచ్చళ్ళు కూడా మానేయమన్నారు. ఒక టూ మంత్స్ నన్ను పచ్చళ్ళు తినొద్దన్నారు. పచ్చళ్ళ వల్ల దగ్గు వస్తుంది.
అదే పచ్చళ్ళు కూడా ఎండుమిర్చి ఒక మూడు వేస్తున్నాను, కడుక్కోండి. ఎండుమిర్చి ఎప్పుడైనా కడిగి వేసుకోండి. తాలింపు అంటే తప్పదనుకోండి, మామూలుగా ఇట్లా వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఒకసారి కడగండి.
ఎందుకంటే అవి ఎండ పోస్తారు కాబట్టి డస్ట్ ఉంటుంది.
డస్ట్ ఉంటుంది.
తుంపి చూడండి, లోపల ఏమైనా పురుగులు కూడా ఉంటాయి.
లేవు చూసాకు చూసా వేసేసుకోవడమే. వేసుకున్నాం కదా,
బిందులో ఉన్నాయి వాటరు.
మనము మనకి ఎంత చారు కావాలో క్వాంటిటీ మనం వేసుకున్న ఉప్పు కారం బట్టి చూసుకొని వాటర్ పోసుకోవాలి.
పోసు ఎక్కువ మంది ఉంటే ఎక్కువ పోసుకోవాలి, తక్కువ ఉంటే తక్కువ.
మనం కొంచెం అల్లం కూడా వేద్దాం, అల్లం కూడా వేయాలి. అల్లం కూడా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా
ఇంకొన్ని పోయండి.
బాగా మరగాలి కదా, ఎట్లా తగ్గుతాయి.
అవును, అందుకే ఇంకో రెండు గ్లాసులు పోస్తే అది మరిగి మరిగి కొంచెం అయింది.
చాలా
ఇంకో గ్లాస్ రెండు లీటర్లు పోసామనుకో, లీటర్న్నర అయితే ఒక హాఫ్ లీటర్ మరిగి.
అంటే దానికి మనం మనం వేసుకున్న మసాలాలు దినుసులు బట్టి చేసుకోవాలి. అల్లం అల్లం కూడా కొంచెం కావాలి.
ఓకే,
ఓకే, ఇదో అల్లం కూడా కొంచెం ఒక ఇంచు అల్లం అల్లం కూడా తీసుకొని దీన్ని కచ్చపచ్చి దంచుకోవాలి. యాక్చువల్గా ఇందాక మనం వెళ్ళిపోయేతో పాటు దంచుకోవాలి, మర్చిపోయాం.
మర్చిపోయాం. యోధాకైతే రోజు రసం చేసేదాన్ని, రోజు కొంచెం రసం తినేది.
రసం రోజు మనం డైలీ మీల్ మీల్లో రసం ఉంటే మంచిదే.
తినటం వల్ల అరుగుదల ఉంటుందంట.
ఇదిగో ఇదే దంచేసుకున్నాను, కచ్చపచ్చ దంచాను చూసారా ఎట్లా
జలుబు ఉన్నప్పుడు అల్లం టీ తాగినా, అల్లం పాలు తాగినా కూడా జలుబు కూడా తొందరగా తగ్గిద్ది.
మంచిదే, తాగొచ్చు.
ఆల్రెడీ నేను తాగా కానీ నాకు ఇల్లు దులపడం వల్ల డస్ట్ అనేది బాగా లోపలికి వెళ్ళిపోయి తగ్గలేదు.
మనం ఒకటి మర్చిపోయాం అసలైన ఫ్లేవరు. మనం దీంట్లో నిమ్మ ఇదే చింత చింతపండు వేసుకుంటున్నాం అంటే ఇది మామిడికాయ ఒరుగులు, ఎండబెట్టుకున్న ఒరుగులు వేసుకుంటాం.
చింతపండు బదులు నిమ్మకాయ బదులు మామిడికాయ ఒరుగులు పుల్లగా బాగుంటుంది అన్నయ్య మామిడికాయ ఒరుగులు.
బాగుంటుంది.
కోడిగుడ్డు పులుసులోకైనా, చేపల్లోకి, చికెన్లోకి, పులిహోర, మామిడికాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు.
మేము పులిహోర చేసుకోవచ్చు, మనం ఏదైనా చేసుకోవచ్చు దీంతో.
వాటిని కాసేపు నాన్ ఆరబెట్టేసి వాటర్లో.
ఓకే, స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఇవన్నీ దీంట్లో వేసుకొని ఇప్పుడు వీటిని మరగనిద్దాం. బాగా మరగాలి. మనం ఈ ఉన్న టమాటా ఈ ఫ్లేవర్ ఉన్నాయి కదా, ఇవన్నిటిలోంచి ఫ్లేవర్ దిగాలి వాటర్లో కంప్లీట్గా, అప్పటి వరకు మరిగించాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఇవన్నీ మెత్తగా అయిపోయి గుజ్జులా అయిపోయి ఫ్లేవర్ అంతా వాటర్లో దిగిన తర్వాతనే బంద్ చేయాలి.
ఓకే, చాలా మంది ఒక పొంగు రాగులో పని చేస్తారు.
ఈ బంద్ చేయదు, అట్లా బంద్ చేయదు, అస్సలు బంద్ చేయదు. ఎందుకంటే ఇంకా చాలా ఉంటుంది దాంట్లో రావాల్సింది, ఆ ఫ్లేవర్ అంతా పోతుంది, రాదు.
మరి కుక్కర్ పెట్టొచ్చు కదా.
కుక్కర్ కూడా పెట్టుకోవచ్చు. అసలు కుక్కర్ ఏంటంటే మనకు కొంచెం వాటర్ తక్కువ పోసి పెట్టుకుని మళ్ళీ వాటర్లో పెట్టుకొని మళ్ళీ మరిగించుకోవాలి.
అవునా, పెద్ద కుక్కర్ ఉంది కదా, పెడదామా మరి?
వద్దులే, ఎందుకు అవసరం, అయిపోద్ది రెండు నిమిషాలు. ఇట్లనే టేస్ట్ ఉంటుంది. కుక్కర్ అంటే దాంట్లో దాంట్లో ఇది ఉంటుంది కదా.
ఇట్లయితే టేస్ట్. హాయ్ పావని గారు, ఈరోజైతే నల్లి బొక్కల షూటింగ్ అయితే జరుగుతుంది.
హాయ్ అండి.
ఆ అవతల రూమ్లో మేకప్ అవుతున్నారు. కొంచెం నాకు ఒంట్లో బాగాలేదని చెప్పేసి దొండకాయలు కట్ చేస్తున్నారు. అయిపోయినాయి దొండకాయలు కట్ చేయటం.
దొండకాయ కూర చేయనా నేను?
చేయండి నాకు వస్తాను చేయి.
చూస్తావా?
పావని గారు చేస్తానంటే దొండకాయ కూర. ఓకే, ఇప్పుడైతే ఇటు పాలకూర చేద్దామని చెప్పేసి గిన్నెలు పాలకూర టమాటా.
పాలకూర టమాటా ఆయిల్ ఇదేగా.
అదే అన్నయ్య.
ఇప్పుడు మనం పాలకూర టమాటా చేయబోతున్నాం మన స్టైల్లో, అంటే నా స్టైల్లో.
ఓకే, నల్లి బొక్కల షూటింగ్ ఉందని వచ్చారు అన్నయ్య వాళ్ళు. నాకు ఇక బాగా జలుబు, అందువల్ల ఇక వీళ్ళు వీడియో చేస్తున్నారు.
అందులో జలుబు, అందులో జలుబు
వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరని నేనే ఓపిక చేసుకొని వీడియో అయితే తీస్తున్నా. అయితే వేడైందండి. వాయిస్ ఇవన్నీ కొంచెం గొంతు నొప్పి వస్తుంది.
ఓకే ఓకే ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం.
తీసుకో అన్నయ్య, ఏదైనా తీసుకో.
ఓకే, పచ్చిమిర్చి వేడినంటే బాగా ఆయిల్ బాగా వేడైపోయింది. ఇప్పుడు వేస్తాను. ఒక ఆనియన్ అయితే కోస్తాను మామూలు పొడుగ్గా. పసుపు వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం అయితే సాల్ట్ వేస్తాను ఫస్ట్ అయితే నేను, తర్వాత చూసి మళ్ళీ వేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసాను. తర్వాత మనం చూసుకొని కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. చారు చూసారా ఎంత బాగా మరుగుతుందో. ఇంకా మరగాలండి, ఆ టమాటాలన్నీ క్రష్ అయిపోవాలి, అంటే దాంట్లో మెల్ట్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మరిగించాలి. చూసారా అట్లా కనిపిస్తున్న టమాటాలు అవి కూడా దాంట్లో కలిసిపోవాలి, నలిగిపోవాలన్నమాట. దాంట్లో మెత్తగా ఉడికిపోవాలి బాగా. అందుకే మనం వాటర్ కూడా ఎక్కువ పోస్తున్నాం, అందుకే ఇవంతా మరగడం కోసమే. ఓకే, టమాటా కూడా వేసేసాను. ఇది మంచిగా టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా మెత్తగా ఉడికిపోవాలి దీంట్లో. ఉడికిన తర్వాత అప్పుడు మనం పాలకూర వేసుకుందాం. ఓకే, చూసారా టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేద్దాం. ఇది తొందరగా మగ్గిపోద్దండి, ఆకుకూర కదా. ఇంత ఇంత కూర చూడండి ఎంత కొంచెం అయిపోద్ది చూడండి.
ఆకుకూర మాత్రం జాగ్రత్త కడుక్కోవాలండి, దాంట్లో పిచ్చి ఆకులు అవి వస్తుంటాయి వేరేవి, ఎందుకంటే ఫ్లేవర్ అంతా మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా చాలా జాగ్రత్తగా నీట్గా కడుక్కొని దాంట్లో ఉన్నాయి మొత్తం తీయాలి. గడ్డి ఉంటుంది, వేరే స్మెల్ వచ్చే గడ్డి ఉంటుంది కొన్ని, అది ఒక్క ఆకున్నా కానీ చాలు మొత్తం కూర అంతా అయిపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా చేయాలి ఆకుకూరలు. లేడీస్ అందుకని ఆకుకూర చేయడానికి కొంతమంది ఇష్టపడరు, ఇదంతా పని ఉంటుంది బాగా. ఒక ఐదు నిమిషాలు మూత కూడా పెట్టుకుందాం, తొందరగా ఉడుకుతుంది కదా. ఓకే, ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూసారా ఎంత అయిందో, అంత కూర వేసాను దాని నిండా, కొంచెం అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకుందాం లైట్గా, కానీ వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే కొంచెం వేద్దాం, మీకు ఇష్టం లేదు మీరు వేసుకోమాకండి. చాలు చాలా, ఒక హాఫ్ స్పూన్ వేసాను అంతే. ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచేసుకొని మళ్ళీ తర్వాత కారం వేసుకుందాం. ఓకే, ఓకే ఇప్పుడైతే మంచిగా మగ్గిపోయింది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తావు కదా.
ఓకే, ఇప్పుడైతే కొంచెం ఆల్రెడీ సాల్ట్ మనం ఆనియన్స్ వేగడానికి వేసుకున్నాం, దాన్ని బట్టి చూసి కొంచెం అయితే వేస్తున్నాను. పాలకూర కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే అది సాల్ట్గా ఉంటుంది ఎందుకు వస్తుంది పాలకూర, ఎవరికైనా సాల్ట్ ఎక్కువ అయిపోద్ది. కొంచెం ఒక స్పూను కారం కూడా వేస్తాను, ఫుల్ స్పూన్ వేసాను. ఈ కారం పచ్చి వాసన పోయే వరకు కొంచెం కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఓకే, పాలకూర ఒకసారి చూద్దాం ఫైనల్గా. ఆహా, చూసారా, ఇలా ఆయిల్ పైకి రావాలన్నమాట, అంటే కూర రెడీ అయినట్టు అనమాట, అయిపోయింది. ఇది దించేసుకుంటే మనం స్మెల్ మాత్రం మామూలు రావట్లేదు, టేస్ట్ చూద్దాం తర్వాత. ఓకే, పాలకూర టమాటా రెడీ టు ఈట్ అనమాట. ఓకే, మనం ఆల్రెడీ టమాటా చారు అయితే మరిగిపోతుంది, రెడీ అయిందండి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఎల్లిపాయలు ఓకేనా? ఫస్ట్ అయితే మంచిగా ఎల్లిపాయలు చూసారా, ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. ఫస్ట్ ఎల్లిపాయలు వేద్దాం. కొంచెం ఇంగువ, అది మీ ఇష్టం అండి, మీకు అంటే వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది, మీకు నచ్చకపోతే వేసుకోమాకండి.
తాలింపు గింజలు వద్దా?
నెక్స్ట్ తాలింపు గింజలు ఒక స్పూన్ అయితే వేస్తున్నాం తాలింపు గింజలు. నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నాను.
నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. కొంచెం పసుపు వేద్దాం తాలింపులో, పసుపు వేస్తే బాగుంటుంది. ప్లస్ నేను తాలింపులో చిటికెడు సాల్ట్ వేస్తాను, చిటికెడు వేస్తాను, ఎందుకంటే ఆ ఎండుమిర్చి వాటికి సాల్ట్ పెడితే బాగుంటుందండి. లోపలికి వెళ్తే ఉప్పుగా టేస్ట్ తింటుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకే, స్టవ్ అయితే ఆఫ్ వేసుకున్నాను. అది మన పోపు దీంట్లో వేసేసుకున్నాను. టమాటా చారు కూడా రెడీ అయిపోయిందండి. ఓకే, టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. టమాటా చారు కూడా ఎలా చేసాను చూసారు కదా, చింతపండు లేకుండా చింతపండు లేకుండా ఓన్లీ మిరియాలు వాటితో చేశాను. చాలా చాలా బాగుంటుంది. జలుబు చేసిన వాళ్ళు ఏదైనా ఉంటే మాత్రం, జ్వరం వచ్చిన వాళ్ళు కూడా తింటే చాలా మంచిదండి. చింతపండు వాడకుండా మామిడి వరుగులతో మాత్రం చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.